बोल धनलक्ष्मी माता की, पवन सुत वीर हनुमान की, राजाधि रामचंद्र भगवान की जय। श्री नारायण गुप्ता नामधेयस्य सकुटुंब सपरिवार समेतस्य क्षेमस्थैर्य धैर्य वीर्य विद्या अभय विजय आयुरारोग्य ऐश्वर्याभिवृद्ध्यर्थं धनकनक वस्तुवाहन समृद्ध्यर्थं राजकीय ఉన్నత స్థానం నల్ల హనుమాన్ దేవాలయ సంపూర్ణ అనుగ్రహం సిద్ధిరస్తు. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో ధానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. పవనసుత వీర హనుమానికి, రాజాది రామచంద్ర భగవానికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్, జై హనుమాన్ జై హనుమాన్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ की జై, పవనసుత వీర హనుమానికి జై. రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ.
నూకుతలేరా? పక్కుంటాడు కదా, వాళ్ళు నూకుతారు.
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబల తేన త్వాం ప్రతిబధ్నామి రక్షాబంధనమాశ్రయే. జై శ్రీరామ్. అమ్మ అందరు చేతులు జోడించి పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీద సాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీద సాదనం స్వాహా. ఓం గౌరీర్మిమాయ సలిలాని యక్షత్యేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవుషే సహస్రాక్షర పరమే వ్యోమన్ స్వాహా. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి స్వాహా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః స్వాహా. పవనసుత వీర హనుమానికి, రాధాది రామచంద్ర భగవానికి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. పడిగశిల గోత్రోద్భవస్య ధనపాల్ వంశోద్భవస్య సూర్యనారాయణ గుప్త గారు నామధేయస్య ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం రాజకీయమాన్ వ్యాపారమాన్ ఆయురారోగ్య ఐశ్వర్యాభి వృద్ధిరస్తు. నిండా నూరేళ్ళు మంచి ఆయురారోగ్యంతో చల్లగా బ్రతకండి, దీర్ఘాయుష్యమస్తు.
జై శ్రీరామ్. పిలవగానే మా అన్నగారు
పవనసుత వీర హనుమానికి, రాజాది రామచంద్ర భగవానికి.
అన్న ధన్యవాదాలు.
మన గౌరవ ఎమ్మెల్యే నిజామాబాద్ అర్బన్ శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఈరోజు మన నల్ల హనుమాన్ దేవాలయానికి విచ్చేసినందుకు మన ఆలయ కమిటీ తరపున స్వాగతం, సుస్వాగతం. అలాగనే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అందరికీ అన్నగారి గురించి తెలుసు, ఎన్నో దేవాలయాలకు కానీ వినాయక చవితి కానీ అమ్మవారి నవరాత్రులకు కానీ తనకు తోచినంతగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు మన ఇందూరు పట్టణాన్ని ఆధ్యాత్మిక నగరంగా చేసినటువంటి దాంట్లో ముఖ్య పాత్ర తన చేతుల మీదుగా ఉంది. ఊరికే రారట మహానుభావులు. అయ్యా మీరు వచ్చి మా దేవాలయంలో కాలు పెట్టి మీ చేత యజ్ఞం వేసినందుకు కమిటీ తరపున అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు ఇచ్చి నిండా నూరేళ్లు చల్లగా బ్రతికి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎంతో సేవ చేయాలని మనస్ఫూర్తిగా.
నల్ల హనుమాన్ వినాయక నగర రీడెవలప్మెంట్, మళ్ళీ ఆలయ పునర్నిర్మాణము, దాంతోపాటు గణపతి నవగ్రహ నందీశ్వర ప్రతిష్టా కార్యక్రమం నిన్నటి రోజు నుండి 3 రోజులు శాస్త్రోక్తంగా వైభవంగా నిర్వహిస్తున్న వేద పండితులకు, మరియు ఆలయ కమిటీ అధ్యక్షులు సోదరుడు కొత్త వేణు గారికి మరియు కమిటీ సభ్యులందరికీ మరియు స్థానిక కార్పొరేటర్ ఆకుల హేమలత శ్రీనివాస్ గారికి, ఇతర మున్నూరు కాపు పెద్దలకు, నగర మరియు డివిజన్ సోదర సోదరిమణులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈరోజు మనం అంతా చూస్తూ ఉన్నాం, హనుమాన్ దేశమంతా రామమయం. మనము హనుమంతుణ్ణి వేడుకుంటేనే రాముడు ఆశీర్వాదం ఉంటుంది. ఇంకొకటి, ఈ కలియుగంలో చిరంజీవి అంటే హనుమంతుడు, అంటే ప్రత్యక్ష దేవుడు. మనం ఏది కోరుకున్నా కానీ మనకు ప్రసాదించే శక్తివంతమైన భగవంతుడు, దేవుడు మనకు హనుమంతుడు. ఈరోజు దేశమంతా రామమయం. అయోధ్యలో మళ్ళీ రాముడు తన నివాసానికి వచ్చేసిండు. ధర్మము పటిష్టంగా ముందుకు సాగుతూ ఉంది. మొన్నటి ఎలక్షన్లో మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించినందుకు ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తల వంచి నమస్కరిస్తా ఉన్నా. మనమంతా హిందువులం, ధర్మం కోసం ముందుంటాం. మొన్న ఏదైతే పెద్ద ఎత్తున ఆశీర్వదించిండ్రో మళ్ళీ కొద్ది రోజులలో మరి ఒకసారి అంతకన్నా కూడా గట్టిగా మీరు అందరు కూడా ఆశీర్వదించాలని ఈ భగవంతుడి సన్నిధానంలో మీ అందరికి కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎవరి కోసం ఒక మహాత్ముడు వచ్చిండు, దేశాన్ని, ధర్మాన్ని మన ముందు తరాల బిడ్డల కోసం, దేశ అభివృద్ధి కోసం. ఆయనకు ఒక్కసారి మనము ఆయన లేకుండా ఆయనకేం ఫరక్ పడదు, మళ్ళీ హిమాలయాలకు పోతాడు. ఆ దేశ ప్రజలకే ఆ రోజు మనకే ఇక ధర్మం ఉందా లేదా అనేది ఉంటుంది తప్పకుండా. కానీ మనం కూడా అందులో పాత్రలు కావాలి. మనం కూడా ఈ ధర్మంలో ఏదైతే ముందుకు సాగుతూ ఉందో, దేశ అభివృద్ధి సాగుతుందో, మనం కూడా సహకరించామన్న ఒక తృప్తి, ఆనందము మనకు కూడా ఉండాలని మీ అందరికి కూడా వేడుకుంటూ, మరొకసారి ఇది రాజకీయ వేదిక కాకుండా ధర్మం గురించి మాట్లాడాల్సి వస్తే ఈరోజు వేద పండితులు, పీఠాధిపతులు, గురువులు మోడీ గారిని గుర్తు చేస్తూ ఉన్నారు.
ప్రత్యక్షంగా గుర్తు, ఎందుకంటే తన కోసం కాకుండా సమాజం కోసం, దేశం కోసం పాటుపడుతున్న అందరూ కూడా మహానుభావులు. అటువంటి మహానుభావులకు వాళ్ళకు చెందిన ఆయనకు మనం అందరం కూడా ఒక్కసారి ఆశీర్వదించాలని మరొక్కసారి మీ అందరికీ కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా నా వంతు నా ట్రస్ట్ ద్వారా నేను సహకరించడం నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. అంతేకాకుండా ఎందుకంటే వినాయక నగరంలో పేరు వచ్చిందే ఈ గుడి ఎక్కడికి వెళ్ళిన గణపతి. తప్పకుండా నా వంతు నేను ఎమ్మెల్యేగా ఈ ఆలయానికి భవిష్యత్తులో కూడా నేను అండగా ఉంటా, సహకరిస్తా అని మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి నాకు ఇక్కడ పిలిచి సన్మానించినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై శ్రీరామ్. ఇంత మెల్లగా కాదు, గట్టిగా అనాలి ఇంకా. జై శ్రీరామ్ అంటే మన ఇప్పుడు శరీరంలో ఎట్లా రక్తం ఒకసారి ప్రవహిస్తూ ఉంది, అటువంటి నామమే జై శ్రీరామ్. జై శ్రీరామ్. ధన్యవాదాలు.
కృపా కటాక్షాలు అన్నగారి పైన ఎప్పటికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. అన్నగారు చెప్పింది గుర్తుంది కదా, దేశం కోసం ధర్మం కోసం. అది వేస్తే 2 లక్షలు ఏమైతే 4 అయితే 4 అయి 16 అయితే గట్ల. అందుకొరకని అందరం కూడా మనము ఆ ఒక్క మాటను గుర్తుంచుకోవాలని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.